ఈ సభకు అధ్యక్షత వహించిన నక్కా చిట్టిబాబు గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారికి, కాబోయే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి, మన ఆదిరెడ్డి అప్పారావు గారికి, ఎర్ర వేణుగోపాల్ గారికి, అలాగే ఉన్న తెలుగుదేశం నాయకులకు, janasena నాయకులకు, విశ్వబ్రాహ్మణుల సోదరి సోదరిమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. నేటి శాస్త్ర సాంకేతిక మూల ఆధారంగా చెప్పుకునే విశ్వబ్రాహ్మణులను ప్రభుత్వం విస్మరించడం చాలా దారుణం. గుండు సూదులు మొదలు గుళ్ళు గోపురాలు విశ్వబ్రాహ్మణులు చేయని వస్తువు లేదు, నిర్మాణం లేదు. అంతేకాదు, విశ్వబ్రాహ్మణులు నైపుణ్యం గల చేతివృత్తుల్లో అతి సుందరమైన మేధావులు. కనుమరుగవుతున్న ఈ చేతివృత్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా సరే విశ్వబ్రాహ్మణులు ఆర్థికంగాను, సామాజికంగాను, రాజకీయంగాను వెనుకబడి ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆదరణ పథకం ప్రవేశపెట్టి చేతి వృత్తులు పడిన వారికి చాలామందికి ఈ పథకం ద్వారా విశ్వ బ్రాహ్మణుల్లో చాలామంది లబ్ధి పొంది ఉన్నారు. కానీ ఈ సైకో, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ ఆదరణ పథకాన్ని కూడా రద్దు చేశారు. రద్దు చేయడమే కాకుండా కార్పొరేషన్లో ఒక్క రూపాయి కూడా, కార్పొరేషన్ పెట్టాడు కానీ ఒక్క రూపాయి కూడా విశ్వబ్రాహ్మణులకు సహాయ సహకారాలు అందించలేదు. ఇది చాలా దారుణం. అదే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు కమ్మరి, వడ్రంగి, అంతేకాదు లోహమైన చేతివృత్తుల వారందరినీ ఆదుకోవడానికి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం పెట్టి లోన్లు ఏర్పాటు చేశారు. కానీ ఈ ప్రభుత్వం ఏ విధమైన ఆర్థిక సహాయం చేయకుండా విశ్వబ్రాహ్మణులను మాత్రం చాలా దారుణంగా చిన్న చూపు చూసింది. ఇప్పుడు మీ అందరూ చాలామంది మన విశ్వబ్రాహ్మణ సోదరులు, మేధావులు అందరూ కూడా మాట్లాడారు. వాళ్ళంతా మాకు ఒక గుర్తింపు కావాలి, ఒక కమ్యూనిటీ హాల్ కావాలి, ఇవన్నీ చెప్పడం జరిగింది. ఆ రోజు వాసు గారు మేము వచ్చినప్పుడు మీకు ఆ రోజే చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి వచ్చేది తెలుగుదేశం janasena పార్టీ ప్రభుత్వం. ఆ ప్రభుత్వం రాగానే మొట్టమొదటిసారిగా చేయవలసిన పని ఏదైనా ఉందంటే అది మీ కమ్యూనిటీ హాల్ అని ఆ రోజు ఆదిరెడ్డి వాసు గారు అందరూ చెప్పడం జరిగింది. అది 100% జరుగు తీరుతుంది. ఆ రోజు గతంలో మీరు సోదరులు చెప్పినట్టు మాట ఇచ్చారు, కానీ ప్రభుత్వం రాలేదు. అది మీరు అందరికీ మీరు మేధావులు తెలుసు. అదే ప్రభుత్వం వచ్చుంటే ఎట్టి పరిస్థితుల్లో మీ కోరిక నెరవేరేది. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండేవారు. ఈరోజు మీరందరూ కూడా పెద్ద సైకో జగన్మోహన్ రెడ్డి ఆ రాష్ట్రాన్ని తినేస్తున్నాడు. కాకపోతే మనకున్నది పిల్ల సైకో ఉన్నాడు భరత్, అదే మన ఎంపీ. అతను ప్రతి దాంట్లోనూ కూడా ఏదో అభివృద్ధి అని చెప్తున్నాడు. రమ్మనండి, మేము 10 ప్రశ్నలు అడిగాం janasena పార్టీ తరఫున, దానికి ఇప్పుడు వచ్చి సమాధానం లేదు. మీరు అభివృద్ధి చేశారు అంటున్నారు కదా, అది కూడా చీకట్లో, మన చీకట్లో ఏడైతేనే ఆయన అభివృద్ధి చెప్పుకోవాలా. ఏది ఈటి స్ట్రీట్ అని, యాపీ స్ట్రీట్ అని, ఏదో సుబ్రహ్మణ్య మైదానంలో ఇవన్నీ కూడా. కానీ ఓకే, నువ్వు అభివృద్ధి చేసావు, కానీ ఆ అభివృద్ధిలో నువ్వు ఎంత అభివృద్ధి చెందావో అందరికీ తెలుసు. మేము అడుగుతుంది ఏంటంటే నీవు ఎంత ఖర్చు పెట్టావు, దానికి సంబంధించిన శ్వేతపత్రం ఇమ్మని ఎన్నోసార్లు అడిగాం, దానికి సమాధానం చెప్పలేదు. మీ అందరికీ చెప్పాలంటే పోళ్ళు, ఎలక్ట్రికల్ పోళ్ళు ఉన్నాయి కదా, చాలా దారుణం అన్నమాట. ఏంటా ఏడు ఎలక్ట్రిక్ పోల్స్ మొత్తం రాజమండ్రి చుట్టూ పనికొచ్చినా పనికి రాకపోయినా సరే ఒక 100 మీటర్లో 50 మీటర్లో వేయొచ్చు, కానీ 10 మీటర్లకు ఒక పోల్ వేసేస్తున్నాడు ఏంటంటే మేము అంతా ఎంక్వైరీ చేస్తే ప్రతి పోల్కి ఒక 50,000 తినేస్తున్నాడు ఈ మార్గాని భరత్. ఎంత దారుణమో చూడండి. అవన్నీ కూడా మేము తొందర రాజకీయాల్లోకి వచ్చి పదవులు అనిపించి 14-15 సంవత్సరాలు అయినా అన్ని పదవులు మేయర్ చేశారు, ఎమ్మెల్సీ చేశారు, ఎమ్మెల్యే చేశారు. కానీ ఎప్పుడైనా మన రాజమండ్రిలో మా ఎప్పుడైనా విన్నారా ఈ గంజా బ్యాచ్ కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ ఎంత దారుణమో చూడండి. 7 దాటితే మనం ఫ్యామిలీతో బయటికి వెళ్ళాం. దానికి ఎవరనుకున్నారు అధినాయకుడు మన మార్గాని భరత్ 100%. ఎందువల్లంటే అతను అనుచరుడు వివేకానంద రెడ్డి దొరికాడు కదా మొత్తం. అది హైదరాబాద్లో దొరికితే ఏంట్రా ఈ చరిత్రను చూస్తే మార్గాని భరత్ గారి బుచ్చి అనుచరుడైన. ఈరోజు ఆయన 70 కోట్లు ఖర్చు పెడతానని రాజమండ్రి నియోజకవర్గానికి రెడీగా ఉన్నాడు. ఇదేంట్రా బాబు ఈ 70 కోట్లు ఖర్చు పెడుతున్నాడు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఆ ఊములు ఏదో బాగా తినేసాడు, బాగానే దొబ్బాడు అనుకుంటే అది కూడా పాపం వాళ్ళ ఎమ్మెల్యే చెప్తేనే అది వెంటనే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియదు కోసం పాపం వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఏదంటారు ఏదో లాగి లెంపకే కొట్టాడు, నాకు తెలియకుండా తినేసేయట్రా, నా వాటా కూడా ఇవ్వకుండా అని అన్నట్టు కూడా తెలిసింది మాకు. అది మరి వాళ్ళ నాయకులే చెప్పారు మనకి. అప్పుడు పాపం అతని వాటా తగ్గిపోయింది, భరత్ వాటా. అది ఎలా సంపాదించుకోవాలన్నది ఇప్పుడు ఈ గంజాయి బ్యాచ్ ద్వారా, గంజాయి ద్వారా మొత్తం సంపాదించుకుంటున్నాడు అతను. ఈ రాష్ట్రం ఇప్పుడు గంజాయి ఆంధ్రప్రదేశ్ చేశాడు, రాజధాని లేని రాజ్యం చేశాడు ఈ ముఖ్యమంత్రి. అంతేకాదు ఈ భరత్ నిన్న మొన్న ఒక కందులు వాసు అని, శ్రీనివాస్ అని అతను భరత్ అనుచరుడంట. అతను ఏ విధంగా మోసపోయింది మన వీడియో కూడా అల్చల్ అవుతుంది. అంటే వ్యక్తిగతంగా కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు బంగారాలు కూడా దోచేసుకుంటున్నారు. ఏమంటే మేము భరత్ అనుచరులు అని చెప్తున్నారంట. ఎంత దారుణంగా ఉందో చూడండి. అటువంటి వాడు మనకి ఎమ్మెల్యేగా అవసరమా చెప్పండి? అది మీరు మనం ఈవేళ నిజంగా ఇంత అద్భుతమైన సభను ఇంత విజయవంతంగా చేసినందుకు నక్కా చిట్టిబాబు గారికి janasena పార్టీ తరఫున చాలా అభినందన తెలియజేస్తున్నానండి. మీరందరూ కూడా ఈ సభకు హాజరు అవడమే కాకుండా ఈ విషయాలన్నీ కూడా మన పక్కింటోళ్ళకి, మన కనపడినోడికి, కనపడలేని వాళ్ళకి వాట్సాప్ ద్వారా అయినా సరే తెలియజేసి ఈ భరత్ అనేవాడు వస్తే రాజమండ్రిలో ప్రశాంతంగా ఉండదు, చాలా దారుణం ఇది జరుగుతుంది. ఇప్పుడైనా మనం ఏమైనా ఆబద్ధాలు చెప్పడం లేదు, నిజాలు చెప్తున్నాం. అతను ఎంత ఏ విధంగా తినేస్తున్నాడో కూడా ఆలోచించండి. వాడు ఈరోజు 5,000 10,000 ఇవ్వడానికి కూడా రెడీ అయిపోయాడంటే ఎంత దమ్ము ధైర్యం ఉంటుందో చూడండి. అతనికి ఏ విధంగా దోచుకుంటున్నాడో చూడండి. ఈ సైకోని, పిల్ల సైకోని మనం డిపాజిట్లు రాకుండా పరిగెట్టించాల్సిన బాధ్యత మన అందరి పేరున ఉంది.
ఎట్టి పరిస్థితులను కూడా మనం ఆదిరెడ్డి వాసు గారిని బంపర్ మెజార్టీతో గెలిపించి వాడికి డిపాజిట్లు రాకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై janasena, జై TDP. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి, జై హింద్.
మా ఆహ్వానాన్ని మన్నించి విశ్వబ్రాహ్మణ సోదరులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని కోరుతున్నందుకు, మీరందరూ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.